ఓకే, ఇప్పుడు ఒక చిన్న యాక్టివిటీ చేద్దామా? ఈ యాక్టివిటీ ఏంటి అంటే, ఇక్కడ టేబుల్ ఉంది కదా, ఈ టేబుల్ మీద నేను ఒక 10 వస్తువులు పెడతాను, 10 రకాల వస్తువులు పెడతాను. మీరు ఏం చేయాలంటే ఆ వస్తువులు ఏమేమి ఉన్నాయో అబ్జర్వ్ చేయాలి. తర్వాత మిమ్మల్ని అటువైపు తిప్పుతాను. మీరు ఇక్కడ ఏమేమి వస్తువులు చూసారో అవి మళ్ళీ చెప్పాలి. అర్థమైందా? ఈ 10 వస్తువులు ఏమేమి ఉన్నాయి అని మీరు చూడకుండా చెప్పాలి. చెప్తారా? ఎవరు చెప్తారు ఫస్ట్? రా. ఇప్పుడు నేను ఇక్కడ 10 ఆబ్జెక్ట్స్ పెడతాను, 10 వస్తువులు పెడతాను. అవేంటేంటో అబ్జర్వ్ చేయి బాగా. ఏమేమి పెడుతున్నానో బాగా చూడు, వాటిని గుర్తించుకొని నాకు చెప్పాలి. 1 2 3 4 5 6 7 8
కూర్చో రే, కూర్చో.
9 10. నేను ఇక్కడ 10 ఆబ్జెక్ట్స్ పెట్టాను, 10 వస్తువులు పెట్టాను. 1 2 3 4 5 6 7 8 9 10. ఈ 10 వస్తువులు బాగా అబ్జర్వ్ చేయ కొద్దిసేపు. తర్వాత నేను వీటిని తీసేస్తాను. ఇవేంటో నాకు చెప్పాలి గుర్తుంచుకొని. అర్థమైందా? చెప్తావా? చూడు కొద్దిసేపు బాగా చూసావా? ఓకే, అటువైపు తిరుగు. మీరు ఫింగర్ పెట్టండి నాన్న, సైలెంట్. నువ్వు చూసిన 10 వస్తువులు ఏంటో చెప్పు. First very good.
Bag madam.
Next bag correct. Next ఇంకా మీరెవరు హెల్ప్ చేయొద్దు, మీరెవరు చెప్పొద్దు, అబ్బాయే చెప్పాలి. Bag correct. Next ఇంకా ఏమున్నాయి ఇక్కడ?
ఉన్నాయి madam.
Plate, very good. ఇంకా బ్యాగ్, ప్లేట్ చెప్పావు. ఇంకా put finger on your mouth all of you.
Bottle madam.
ఏంటి?
Bottle madam.
Bottle, very good. ఇంకా 3 చెప్పావు.
Book madam.
ఏంటి?
స్టిక్ అంట madam.
Stick, very good. 4 చెప్పావు. కింద ఉన్న వాళ్ళు అందించకూడదు నాన్న, మీరు సైలెంట్గా ఫింగర్ వేసి సైలెంట్ కూర్చోండి. మిమ్మల్ని కూడా పిలుస్తాను, మీరు ఆడాలి గేమ్. నెక్స్ట్ అంతేనా ఉన్నది? ఇంకా ఏమున్నాయి?
Pen madam.
Pen, very good. 5 చెప్పావు.
Book madam.
Book, very good. 6 అయ్యాయి. ఇంకా 4 ఏమున్నాయి?
అంతేనా? చెప్పు ఏంటో చెప్పు నాన్న. గుర్తులేవా ఇంకా? నరసింహ గుర్తులేవా? చూడకూడదు ఇంకా. ఓకే, క్లాస్ చూడండి నరసింహకి 7 చెప్పండి. నెక్స్ట్ ఎవరు వస్తారు?
మేడం ఐషు చేయొద్దు.